ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారికి పిబ్రవరి 13వ తేదీన గురువారం రోజున ఉదయం 11 గంటల తర్వాత వీరికి జరగబోయేది ఇదే. అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురుజీ సీతారామరాజు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9948253372. మీ ఎలాంటి సమస్యలైనా 24 గంటల పరిష్కారం లభించును. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ కుంభరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి శనేశ్వరుడు. ఇక ఈ విషయానికి వస్తే గనక వీరు చాలా మంచి గంభీరమైన వాయిస్ని, ఈ శరీరాన్ని కలిగి ఉంటారు. అధికమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. వీరిలో చాలా పట్టుదల ఉంటుంది. వీరు ఏదైనా కావాలి అంటే దానిని పట్టుదలతో సాధిస్తారు. వీరు మంచి లక్షణాలను అందరినీ కూడా అమాయకత్వంగా నమ్ముతూ ఉంటారు. తెలివితేటలను కలిగి ఉంటారు. కానీ సమాజానికి మాత్రం వీరు చాలా అమాయకత్వంలో అన్నట్టుగా కనిపిస్తారు. కానీ వీరికి తెలివితేటలు చాలా గొప్పగా ఉంటాయి. వీరు మాట్లాడడం తక్కువ, పని చేయటం ఎక్కువగా అన్నట్టు వీరిలో ఉంటుంది. వీరి యొక్క పనితీరులో చూస్తూ ఉంటారు. వీరి యొక్క సంతానాన్ని కనుక ఈ రాశిలో జన్మించిన వారు చాలా మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. అందరికీ కూడా సహాయం చేయాలి అనేటువంటి వీరిలో భావన అనేది అధికంగా ఉంటుంది. వీరికి చాలా అవగాహన అనేది ఉంటుంది. అలాగే అనేక రంగాల గురించి ఎటువంటి అవగాహన అయినా సరే వీరికి చిన్నతనం నుండే అలవాటు పడింది. అలాగే మాట తప్పే మనుషుల వల్ల కూడాను వీరికి మానసికంగా కృంగిపోయిన సందర్భాలు మరెన్నో ఉన్నాయి. కొన్నిసార్లు డబ్బు ఎవరికైనా అవసరంలో ఉన్నవారికి అప్పుగా ఇవ్వడం కావచ్చు, బదులుగా ఇవ్వడం కావచ్చు, వారి నుంచి తిరిగి పొందలేక వీరు చాలా నిరాశకు లోనైన పరిస్థితులు మరెన్నో ఉన్నాయి. అయితే అవసరాలకు వారికి వీరు సహాయం చేస్తారు, కానీ వీరి అవసరాలకు కూడా ఎవ్వరు కూడా సహాయం చేయరు. ఇలా మీరు ఎన్నోసార్లు మీరే కృంగిపోయారు, తపన పడిపోయారు. ఎదుటి వ్యక్తులతో మీరు ఏమిటంటే ఎలా పడితే అలా మాట్లాడలేరండి. ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులతో మాట్లాడటానికి అనేక మార్పులు ఆలోచిస్తూ వస్తున్నారు. అయితే ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో సజాతి వల్ల అంటే బంధువుల వల్ల, స్నేహితుల వల్ల అనేక సందర్భంలో మీకు అవసరంలో ఉన్నప్పుడు సహాయం అనేది అస్సలు దొరకదు. ఇకపోతే మీరు నిరాశలో ఉన్నట్లయితే ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఎందుకంటే ఇక నుంచి మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క కష్టాలన్నీ తీరిపోతున్నాయని తెలుసుకోండి. అయితే ఈ కుంభరాశి వారికి పిబ్రవరి 13వ తేదీన గురువారం రోజున ఉదయం 11 గంటల తర్వాత అయితే మంచి శుభవార్తలు అయితే రాబోతున్నాయి. మీరు వినబోతున్నారు. మీ జీవితంలో మీకు ఏదైనా బలమైన కోరిక ఉంటే ఖచ్చితంగా ఆ కోరిక తీరే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి ఒక్కొక్కరికి వారి పరిస్థితులను బట్టి ఒక్కొక్క కోరిక అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కొంతమంది కెరియర్లో చాలా చక్కగా సెటిల్ అవ్వాలని, అలాగే కొంతమందికి అయితే ఉద్యోగపరంగా మంచి ప్రమోషన్లు అయితే రావాలని కోరుకుంటారు. ఇంకా కొంతమంది అయితే విదేశీ అవకాశాలు రావాలని, విదేశాల్లో స్థిరమై ఉండాలని, ఇలా విధంగా ప్రతి ఒక్కరికి కూడా కోరిక అనేది ఉంటుంది. వివాహం జరగాలని కూడా చాలామందికి కూడా ఉంటుంది. వివాహం జరగలేని, అలాగే సంబంధాలు సరిగ్గా కుదరలేని వారికి కూడా మీకు ఈ రోజునైతే ఖచ్చితంగా అదృష్టం అనేది తెచ్చిపెడుతుంది. అంటే మీది ఇది వరకు ఏ సంబంధం అయితే కావాలి అనుకున్నారో అలాంటి సంబంధం అయితే ఈ కుంభరాశి వారికి అయితే త్వరలోనే వస్తుంది. ఇక మీకు మంచి అనుకూలంగా ఉంటుంది. మీ గ్రహచారం అనేది మీకు నచ్చినట్లయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి అర్థం చేసుకోవాలని, అలాగే కుటుంబ బంధాలు మెరుగుపడాలని, అంటే కుటుంబ సభ్యుల మధ్య భేదం లేకుండా కారణంగా దూరంగా ఉన్నట్టు వారు కలవాలని, మిత్రులు ఎవరైనా అయితే ఉన్నట్లయితే వారికి దూరమయ్యే వారిని కలుసుకోవాలని, ఇలాంటి కోరికలు కూడా వీరికి ఉంటాయి. అయితే ఇంతకుముందు మీ డబ్బు విషయంలో అయితే ఎవరికైనా సరే డబ్బు ఎవరికైనా మీరు ఇచ్చినట్లయితే ఆ డబ్బు తిరిగి రాక నిరాశకు గురైన రోజు కూడా మరెన్నో అయితే ఉన్నాయి. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ పిబ్రవరి 13వ తేదీనైతే మీకు రావాల్సిన డబ్బు మొత్తం కూడా మీ చేతికి అందుతుంది. మీరు ఎవరి దగ్గరైనా సరే డబ్బు అప్పుగా అడిగినా, ఇక ఏదైనా అడిగినా ఖచ్చితంగా ఈ సమయంలో మీకు మీ చేతికైతే అందుతుంది. ఇకపోతే మీ జీవితానికి సంబంధించిన ఒక కీలకమైన పరిమాణాన్ని కూడా మీరు ఈ రోజునే ఈ పరిమాణం అయితే చూస్తారు. కీలకమైన మార్పు అనేది మీ యొక్క జాతకంలో అయితే కనిపిస్తుంది. మీరు ఏ రోజైనైతే మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించిన ఒక కీలకమైన విషయాన్ని అంటే ఒక శుభవార్త రావాలని కోరుకుంటున్నారో ఆ యొక్క శుభవార్త ఈ రోజున మీరు ఖచ్చితంగా వినబోతున్నారు. ఇక ఈ కుంభరాశి వారికి వృత్తిపరంగా కూడా ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి అయితే ఈరోజు మెరుగుపడుతుంది.
ఆసక్తికర సమాచారం అయితే అందుతుంది. నిరుద్యోగుల కలలు ఫలిస్తాయి. అలాగే ఉత్సాహం వాళ్ళకు హాజరవుతారు. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాల్లో ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే అందరిలోనూ విశేష గౌరవాన్ని అయితే వీరు పొందుతారు. ఆస్తి వ్యవహారాలు కూడా అగ్రిమెంట్స్ బాగా కలిసి వస్తాయి. ఇలా అగ్రిమెంట్ చేసుకుంటారు. అలాగే ప్రముఖులతో మీ పరిచయాలు మీకు సంతోషాన్ని అయితే కలిగిస్తాయి. అలాగే కుంభరాశి వారి జాతకులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క తిథి రోజైతే మీకు చాలా లక్కీ డే అని చెప్పాలి. కలిసి వచ్చింది చేతిది అండి. మీ యొక్క మనసులోని ఆలోచనలు కార్యరూపం దాల్చే విధంగా మీ ప్రయత్నం మీరు చేయండి. కష్టం అనేది ఎలా ఉండాలి అంటే గనక 100కి 100% ఉండాలి. తప్పక ఈరోజు మీకు అన్ని శుభ గడియాలు ఉన్న ఈ తిథి రోజు మీకు కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని తప్పక అందజేస్తుంది. ఈరోజు ఈ యొక్క రాశి వారికి శుభవార్తలు వినకుండా ఎవరు మిమ్మల్ని ఆపలేరండి. ఇలాంటి శుభవార్తలు తప్పక వింటారు. మీరు ఆనందంతో మీరు పొంగిపోతారు. కనుక ఈ కుంభరాశి వారు స్త్రీలైనా పురుషులైనా వీరికి పిబ్రవరి 13వ తేదీన అలాగే గురువారం రోజున ఉదయం 11 గంటల తర్వాత వీరికి జరగబోయేది శుభదినాలు అయితే ఈ రోజుగా వీరికి చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక భూమండలంలో ఎక్కడున్న ఈ కుంభరాశి వారు వెంటనే ఈ వీడియో అనేది చూడండి. మీ యొక్క శుభవార్తలు అయితే తెలుసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం.